Hi friends, welcome to Sithara YouTube channel. రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతులకు బంగారం లాంటి వార్త చెప్పి వడ్డీ మాఫీ అనేది కూడా చేయబోతుంది. సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి వడ్డీ బకాయిలను మొత్తం మాఫీ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు పెద్ద ఊరటననేది కూడా కలిగించింది. ఇక రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి మాఫీ అనేది కూడా జరగడం జరుగుతుందని, ఇక ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి ఈ యొక్క వడ్డీ మాఫీని బకాయిలను మొత్తం మాఫీ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా రైతుల కోసం తీసుకోవడం జరిగింది. దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలను ఈ పథకానికి సంబంధించి ఖర్చు చేయబోతుంది. ఇక ఏ మాఫీ అనేది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేయబోతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న నీటి పన్నుపై వడ్డీ బకాయిలు మొత్తం మాఫీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు శుభవార్తనైతే చెప్పింది. దాదాపుగా ఎనభై ఐదు పాయింట్ ఎనభై ఒక్క కోట్ల వడ్డీని మాఫీ చేస్తూ జారీ చేసిన జీవోతో లక్షలాది చిన్న సన్నకారు రైతులు అసలు పన్ను మొత్తాన్ని చెల్లించే అవకాశం అనేది కూడా ఉంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్లోని లక్షలాది మంది రైతులకు రిలీఫ్ కలిగించే నిర్ణయం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఇక సంవత్సరాలుగా కొన్ని ఏళ్ల సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న నీటి పన్నుపై వడ్డీ బకాయిలు మొత్తాన్ని పూర్తిగా మాఫీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం వరకు పెండింగ్లో ఉన్న వడ్డీ మొత్తంగా ఎనభై ఐదు పాయింట్ ఎనభై ఒక్క కోట్ల అధికారులు గుర్తించగా రైతులపై అదనపు భారం పడకూడదని భావించిన ప్రభుత్వం ఈ మొత్తాన్ని ఒక్కసారిగా రద్దు అనేది కూడా చేయడం జరిగింది. ఇక రద్దు చేస్తూ రైతులకు పెద్ద ఊరటను అనేది కూడా కలిగించింది. ఈ బకాయిలు మొత్తాన్ని తక్షణమే జీవో జారీ చేసి రైతులకు నీటి పన్నుపై మాఫీ చేయాలనైతే ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక నీటి పన్నుపై వడ్డీ బకాయిలను మొత్తం కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేస్తున్నట్లు రైతులకు తెలిపింది. ఇక ఈ మేరకు రెవెన్యూ శాఖ జూలై ముప్పై ఒకటిన జీవో నెంబర్ రెండు వందల అరవై రెండును విడుదల చేసింది. ఏపీ నీటి పన్ను చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రకారం ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. రైతుల వద్ద నుంచి మిగిలిన అసలు బకాయిలను వసూలు చేస్తూ వాటికి వడ్డీ మొత్తాన్ని మాఫీ చేయాలని భూ పరిపాలన కమిషనర్ చేసిన ప్రతిపాదనను ప్రభుత్వం ఆమోదించింది. వడ్డీ మాఫీ రైతులకు ఊరటనే కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే వాటర్ ట్యాక్స్ వసూలులో వడ్డీ రైతులకు పెద్ద భారంగా మారడంతో వడ్ల సాగు చేసే చిన్న రైతులపై తీవ్ర ప్రభావం పడింది. తక్కువ సాగుపై పెద్ద మొత్తంలో వడ్డీ వేయడంతో అసలు బిల్లు చాలా మంచిది. చాలామంది అయితే బిల్లులు అనేది కూడా చెల్లించలేదు. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల రైతులు, ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు అసలు పన్నులో చెల్లించే అవకాశం అనేది కూడా ఉండదు. అటు ప్రభుత్వం కూడా వడ్డీని మాఫీ చేయడం ద్వారా అసలు పన్నును అయినా వసూలు చేసే వీలుంటుంది. ఇప్పటికే అంచనా ప్రకారం వంద కోట్లకు పైగా అసలు బకాయిలు ఉన్నట్లు రెవెన్యూ శాఖ లెక్కలు అనేది కూడా చెప్తున్నాయి. అందుకోసమే ఈ యొక్క సర్వే ద్వారా నీటి పన్ను బకాయిలను మాఫీ చేస్తూ జీవో అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసి రైతులందరికీ కూడా ఊరటన అనేది కూడా కల్పిస్తూ దాదాపుగా ఈ మాఫీలకు సంబంధించి ఐదు వందల కోట్ల రూపాయలు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తూ అర్హత ఉన్న డబ్బులు చెల్లించినటువంటి రైతులందరికీ కూడా, అంటే చిన్న సన్నకారు రైతులు, వరి సాగు చేసుకుంటున్నటువంటి రైతులందరికీ కూడా ఎంతగానో ఊరట కలిగించే శుభవార్తే అని అందరూ కూడా వారి భావోద్వేగాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ ఉత్తర్వుల కోసం ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అంగీకారం కూడా లభించింది. జూన్ ఇరవై నాలుగున ఫైనాన్స్ విభాగం నుంచి స్పష్టమైన క్లియరెన్స్ వచ్చిందని, తదుపరి చర్యలకు సంబంధించి భూముల పరిపాలన కమిషనర్ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి జయలక్ష్మి ఆదేశాలు ఇచ్చారని ప్రభుత్వం తెలిపింది. ఇక అందుకోసమే రైతులకు బంగారం లాంటి శుభవార్తను అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతూ నీటి పన్నుపై వడ్డీ బకాయిలను మొత్తం మాఫీ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు పెద్ద ఊరటనైతే ఇచ్చింది. ఇక ఈ జీవోతో రైతులందరి కలలు తీరుతాయని దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలను అనేది కూడా మాఫీ చేయబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే చాలామంది రైతులకు ఈ యొక్క పథకానికి సంబంధించి అవగాహన అనేది కూడా లేదు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకాలకు సంబంధించి మాఫీ అనేది కూడా మీరు తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా నేను చెప్పింది విన్నట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. లక్షలాది మంది రైతులకు కూడా ఈ పథకం ద్వారా రిలీఫ్ కలిగించే నిర్ణయం అనేది కూడా తీసుకోబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న నీటి పన్నుపై వడ్డీ బకాయిలను మొత్తాన్ని పూర్తిగా మాఫీ చేస్తూ తక్షణమే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఉత్తర్వులు అనేది కూడా జారీ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం పెండింగ్లో ఉన్న వడ్డీ మొత్తం అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు ఇప్పటి వరకు బకాయిలు అనేది కూడా గుర్తించింది ఎనభై ఐదు పాయింట్ ఎనభై ఒక్క కోట్లు ఉన్నట్టుగా గుర్తించింది. ఈ మాఫీలతో పాటుగా మిగిలిన సంవత్సరాల నుంచి ఏళ్ల తరబడి పెండింగ్ ఉన్నటువంటి బకాయిలను మొత్తం కూడా ఈ జీవో ద్వారా లక్షలాది మంది రైతులకు రిలీఫ్ కలిగించే నిర్ణయం అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అందుకే ఈ యొక్క మొత్తాన్ని ఒక్కసారిగా రద్దు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రెవెన్యూ శాఖ జూలై ముప్పై ఒకటిన జీవో నెంబర్ రెండు వందల అరవై రెండును విడుదల చేస్తూ రైతులకు ఈ యొక్క ఊరటను అనేది కూడా కలిగించింది. ఇప్పటికే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఇబ్బందులు, ఆర్థికంగా మన రాష్ట్ర ప్రభుత్వం వెనకబడి ఉన్న రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుంటూ రైతులకు తీపి కబుర్ను అనేది కూడా చెప్పడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా రేపటి నుంచి రైతుల ఖాతాలలో డబ్బులు జమ కాబోతున్నాయి. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి ఐదు వందల కోట్ల రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తూ ఉత్తర్వులు అనేది కూడా జారీ చేసి జీవో నెంబర్ టూ సిక్స్టీ టూను కూడా విడుదల చేయడం జరిగింది. కాబట్టి అనేక పథకాలను విడుదల చేస్తూ ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన సంకల్పంతో ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తూ వెళ్తున్నారు. పైగా ఈ యొక్క నీటి పన్నుకు సంబంధించి ఎక్కడా కూడా హామీ ఇవ్వకపోయినా అనేక ఆర్థిక ఇబ్బందులున్నా కూడా జీవోను కూడా విడుదల చేస్తూ రైతులందరికీ కూడా ఊరట కలిగించే శుభవార్తనైతే తెలియజేశారు. దాదాపుగా ఎనభై తొమ్మిది పాయింట్ ఎనభై ఐదు లక్షల కోట్ల డబ్బులను అనేది కూడా ఈ పథకానికి సంబంధించి విడుదల చేయడం చాలా ఆశ్చర్యపరుస్తుంది. బకాయిలు అనేది కూడా చెల్లిస్తేనే రైతులు తమ వ్యవసాయం అనేది కూడా చేసుకోవడానికి వీలుంటుందని ఈ యొక్క నిర్ణయం అనేది కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. అప్పటికప్పుడే జీవోను కూడా విడుదల చేస్తూ ఉత్తర్వులు అనేది కూడా జారీ చేశారు. ఇక రైతులందరికీ కూడా రిలీఫ్ అనేది కూడా చేస్తూ వారికి పెద్ద శుభవార్తను అనేది కూడా చెప్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకాలకు సంబంధించి పొందాలంటే వెంటనే కూడా ఆన్లైన్లో ప్రతి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలవుతున్నటువంటి అన్ని పథకాలకు అర్హత సాధించి ఉండాలని మరొకసారి టెలికాన్ఫరెన్స్ ద్వారా రైతులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఒకవేళ వారు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోకపోయినా లేదా నీటి పన్ను రుణమాఫీకి సంబంధించి ఎక్కడా కూడా వాళ్ళకి అవగాహన లేకపోయినా ఈ వీడియోని చూసి వెంటనే కూడా వారు కూడా అప్రమత్తమయ్యి ఒకవేళ ఏమైనా ప్రభుత్వ పథకాలకు సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అప్లై చేసుకుంటారు. Thank you for watching.